Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కమెంట్ అయితే చేసేయండి. సో ఈరోజు మన vlog అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు పెట్టే vlog కాకుండా కొంచెం డిఫరెంట్ అనమాట. సో ఇక్కడ మా చిన్నోడు వచ్చేసి చూడండి ఎంత స్టైల్గా కూర్చున్నాడో. టైటానిక్ మూవీలో హీరో హీరోయిన్ షిప్ చివరికంటా వచ్చేసి నుంచుంటారు కదా, అలా కూర్చున్నాడు అనమాట. చివరికంటా వచ్చేసి నేను ఇక్కడ దగ్గరే ఉన్నాను, దగ్గరే ఉండి కూర్చున్నాను అనమాట. ఇక్కడ అలా కూర్చొని అన్నీ చూస్తూ ఉంటాడు. ఎందుకంటే పడిపోకుండా సపోర్ట్ కోసం అనేసి కాళ్ళు అటు ఇటు పెట్టుకొని కూర్చుంటాడు అనమాట. అది మ్యాటర్ అయితే. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఒక లైక్ అయితే చేసి వీడియోని అయితే కంటిన్యూ చూడండి. అలాగే మన ఛానల్ని కొత్త అయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే లాస్ట్ టైం మీరు చూసారో లేదో, నేను కిచెన్ కోసం అనేసి స్పూన్స్ అవన్నీ వేయడానికి అనేసి ఒకటి తయారు చేశాను కదా, అదైతే మా వాడు ఇరగొట్టేశాడు అనమాట. సో ఇప్పుడైతే కొత్తది అయితే తయారు చేసుకుంటున్నాము. నేనేదో చేస్తుంటే చాక్ అయితే కాల్చి చేస్తున్నాను కదా, అది చూసాడనమాట. చూసి నేను కూడా చేస్తానని ఇక్కడైతే ఏడుస్తున్నాడు చూడండి. ఆ కాల్చిన చాకే కావాలంటాడనమాట. నేను ఆల్రెడీ ఇక్కడ కత్తిరి ఇచ్చాను చూడండి, ఆ కత్తిరి ఇచ్చుకొని కట్ చేయమని అంటుంటే లేదు మళ్ళీ చాకే కావాలని ఏడుస్తున్నాడు. ఇక్కడ అయితే ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాకు ఇలా గడిచిపోయింది మా వాడితో అయితే నాకు పని అంతా కూడా. ఇంకా సరే అనేసి అని మళ్ళీ ఇంకేదో తీసుకుని ఆడుతున్నాడు. సో నేను ఇక్కడైతే ఇంకా కట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇది పొడవుగా ఉన్నది వచ్చేసి ఏం చేశానంటే లాస్ట్ డే ఏం చేశానంటే నిన్న నైట్ అనమాట, పొయ్యి దగ్గర కూర్చొని కాలుద్దాము పుల్లతోటి వచ్చేస్తుందేమో అని అనుకున్నాను. కానీ అది ఏమవుతుందంటే కాలిన పుల్ల ఉంటుంది కదా, అది మొత్తం అలాగా అక్కడ ఉండిపోయి అదంతా కాలిపోతుంది అనమాట. సరే ఇంక ఇది ఎలా అవ్వదు అనేసి అని ఇంకైతే ఆపేసాను. ఆపేసిన తర్వాత ఇంకా గ్యాస్ మీద అయితే చేస్తున్నాను అనమాట. చూడండి ఇంకా ఫైనల్గా ఇవి మూడు అయితే సమానంగా అయితే కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ అవి అతకాలి కాబట్టి మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ అనమాట. ఇంకొక ప్రోగ్రామ్ వచ్చేసి చూడండి, ఇక గ్లూ గన్ అయితే ఉంది కదా నా దగ్గర. లాస్ట్ టైం ఎప్పుడో చాలా ఇయర్స్ అయిపోతుంది తీసుకుని, ఒక 2-3 ఇయర్స్ అయిపోతుంది అనమాట. అండ్ అప్పుడు ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడల్లాని ఇలాంటివన్నీ చేస్తూ ఉండేదాన్ని. సో అందుకనేసి అప్పుడు గ్లూ గన్ కొన్నాను. సో ఇది ఏమైందనంటే ఇంకేమో తెలీదు, ఇంకా లోపల వైర్ ఒకటి ఊడిపోయినట్టుంది. ఇంకెంత మనం ప్రయత్నించినా అవ్వట్లేదు అనమాట. ఇంకా నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ ఎక్కువ మనం వాడిన తర్వాత గ్లూని అలా వదిలేస్తాం కాబట్టి ఆ గ్లూ అంతా ఆరిపోయి అదంతా గట్టిగా అయిపోయిందేమో, అందుకే రావట్లేదేమో అని అనుకున్నాను. కానీ రీజన్ అయితే అది కాదనమాట. లోపల ఒక వైర్ అయితే ఊడిపోయింది. ఇంకా ఊడిపోయిన తర్వాత ఏం చేయాలో మళ్ళీ తెలియక ఇంకా అలా చూస్తూ ఉన్నాను నేను, వస్తుందా రాదా అనేసి అని మా చెల్లితో మాట్లాడుకుంటా. సరేలే ఒకసారి అయితే చూద్దాం అనేసి అని వైర్ అయితే పెట్టాను అనమాట. కరెంటు వేసిన తర్వాత ప్లగ్ పెట్టాను. ఇంకా అక్కడ పవర్ కూడా రావట్లేదు. ఇంకా చూడండి ఏదో కళ్ళు కనిపించినట్టు చూస్తున్నాను నేనైతే, పవర్ కూడా రావట్లేదు అనేసి అని. ఒక్కొక్కసారి అన్నీ ఇలా అవుతూ ఉంటాయి అనమాట. సడన్గా మనం ఏదన్నా చేద్దాం అనుకున్నప్పటికీ అది రిపేర్ వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని రిపేర్ చేసుకుని అదంతా చేసుకొని చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా మా చిన్నోడు అయితే ఇంకా అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నాడు. ఇంకా వాడిని అలా పంపించేసి నేనైతే రిపేర్ అయితే మొదలు పెట్టేశాను. ఎందుకంటే ఇంకా దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఓపెన్ చేసి ఎలా ఉంటుందో అనేసి అని చూస్తున్నాను.
ప్రజెంట్ అయితే ఇంకండి ఇలా ఉందన్నమాట. కానీ ఏంటంటే ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఫిట్ చేయాలంటే కష్టం కదా, అందుకనేసని నేను ఫస్ట్ ఏంటంటే అన్నీ ఎలా ఉన్నాయి, ఏది ఎలా ఉంది అంటే అనేసి అని చాలా పరిశీలనగా చూస్తున్నాను అనమాట. చూసిన తర్వాత అది ఏమైందంటే వైర్ మొత్తం ఒక సైడ్ అంతా ఊడిపోయి మొత్తం అది చిన్న చిన్నగా రాలిపోయింది. ఇంకా దాన్ని మళ్ళీ ఏం చేస్తున్నా అంటే కొంచెం కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే లోపల ఉన్న చిన్న వైర్స్ మనకు కనిపించాలి కాబట్టి కొంచెం కట్ చేసి అప్పుడు తిప్పుదామనేసి అని చాక్ తెచ్చుకున్నాను. మళ్ళీ వెళ్ళి చాక్ తెచ్చుకుని చాక్ తోటి అయితే కట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. కట్ చేయడం స్టార్ట్ చేసి తర్వాత అతికించాలి కదా, అందుకని అప్పుడప్పుడు ఇంట్లో ఇలాగా చిన్న మెకానిక్ లాగా నేనే రిపేర్స్ అన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా ఇది రిపేర్ అయితే అయిపోయింది ఫైనల్గా. మరి రిజల్ట్ ఎలా ఉంటుందో తెలీదు. మొత్తానికి ఏమైందంటే ఇక్కడ నేను మళ్ళీ దీన్ని ఎలా ఫిట్ చేయాలనేది ఆ వైట్ది ఉంటుంది కదా మనం ప్రెస్ చేసేది, అదే కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. అది పెట్టడం అయితే కొంచెం రాంగ్గా అయిపోయిందేమో అని అనుకుంటున్నాను నేనైతే. ఇలాగ పెడుతున్నాను. ఇక్కడ మా ఇందుదైతే కూర్చుందనమాట, ఎలా పెడుతున్నావు ఏంటి అనేసి అని అన్నీ చూస్తూ ఉంది. నేను పెడుతుంటే మా వాడేమో అటు ఇటు గిరగిరా తిరుగుతూ ఉన్నాడు. సో మీరందరూ ఎలా ఉన్నారు ఏంటి కమెంట్ అయితే చేసేయండి. నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, సో కొంచెం బిజీ అయిపోయాను అనమాట. ఇంకా అన్ని పనులు ఒకేసారి వస్తే కొంచెం అలా అలా అప్పుడప్పుడు అన్నీ <laughs> కొన్ని కొన్ని లేట్ అవుతూ ఉంటాయి కదా, అందుకనేసి. సో రీజన్ అయితే త్వరలోనే ఇంకొక వీడియోతో వచ్చేస్తాను మీ ముందుకైతే. ఇంకా ఫైనల్గా అదైతే ఫిట్ చేసేసాను. ఫిట్ చేసిన తర్వాత ఇంకా చూడండి పవర్ అయితే పెట్టాను అనమాట. వస్తుంది, పవర్ అయితే వస్తుంది ఇప్పుడు. కానీ ప్రాబ్లం ఏంటంటే మనం ప్రెస్ చేస్తుంటే అది గ్లూ అయితే వెళ్ళట్లేదు అనమాట. అందుకని చూడండి చాలా ప్రయోగం అయితే చేస్తున్నాను నేనైతే. ఇంకా జాబ్ ఎలా ఉంది ఏంటని చాలామంది అడుగుతున్నారు. జాబ్ ఎలా ఉంటుందండి, పర్వాలేదు బాగానే ఉంది, కొంచెం పర్లేదు. <laughs> ఇంకా విషయాలు చాలా విషయాలు చెప్పాలి, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు మన మైక్ కూడా ఎందుకో కొంచెం రిపేర్లో ఉంది, దీన్ని కూడా మళ్ళీ రిపేర్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మంచిగా వాయిస్ వచ్చిన తర్వాత అప్పుడు మీతో మళ్ళీ మాట్లాడతాను నేనైతే. ఇంకా ఫైనల్గా అయితే ఇవైతే అతికిచ్చేస్తున్నాను. ఇవి ఎందుకు అతికిస్తున్నాను, ఇంత అవసరమా అని అనుకోవచ్చు మీరు. కాకపోతే ఏంటంటే నాకు వంట చేసినప్పుడు ఏంటంటే కొంచెం స్పూన్స్ కానీ లేకపోతే గరిటెలు కానీ లేకపోతే క్యారెట్స్ అవి చెక్కుకుంటాం కదా, అవి ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్నవన్నీ మళ్ళీ నేను పెద్ద పెద్ద గరిటెల్లో వేస్తుంటే ఏంటంటే అవి మిక్స్ అయిపోయి నేను వెతుక్కోవడానికి కొంచెం చిందరవందర గందరగోళంగా ఉంటుంది అనమాట. అందుకని ఇక్కడ నేను దగ్గరలో ఒక స్టవ్కి దగ్గరలో ఇవన్నీ పెట్టుకున్నాను అనుకోండి, కొంచెం ఈజీగా బాగుంటుంది అనమాట నాకు వెంట వెంటనే తీసుకోవడానికి. అందుకని ఇలాంటి ప్రయోగాలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు నా కిచెన్ కోసం అనేసి, నా అగ్గిపెట్టి కిచెన్ కోసం అనేసి అని. సో అప్పట్లో ఏంటంటే నా అగ్గిపెట్టి కిచెన్ చాలా వైరల్ అయిందనమాట. నా ఛానల్లో ఫస్ట్ అయితే వైరల్ అయింది అగ్గిపెట్టి కిచెనే వైరల్ అయింది.
ఇంకా ఏం చేస్తానంటే ఈ మూడు అతికించేస్తాను. ఈ బాటిల్స్ కూడా ఎప్పుడో కొన్నవి, ఆ లాస్ట్ సమ్మర్లో అనుకుంటా కొన్న బాటిల్స్ ఇవి. కానీ అవి ఏంటంటే ఇంకా యూజ్ చేయట్లేదు కదా, ఎందుకు పడేయడం అనేసి అని వాటితో చేశాను. ఎందుకంటే ఇవి కొంచెం స్టిఫ్గా ఉంటాయి కదా, అందుకని. లాస్ట్ టైం కూడా చేశాను, ఆల్రెడీ నా వీడియోస్లో ఉంటుంది, చూసే ఉంటారు చాలామంది ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక. అందులో ఏంటంటే నేను మామూలుగా థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్తో చేశాను. ఇవైతే కొంచెం నీట్గా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయి కదా అనేసి ఇవైతే కోసేసాను అనమాట బరబర. ఇంకా తయారు చేసేసి ఇంకోండి కిచెన్లో అయితే అలంకరించేసాను మంచిగా. ఇప్పుడు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది నాకైతే, అన్నీ దగ్గరలో పెట్టుకున్నాను కదా అందుకనేసి. ఇంకా కొన్ని అయితే ఇంకా సింక్లో ఉన్నాయి, కుండలు కడగలేదు. ఇంకా ఉన్న మట్టుకైతే కడిగిన మట్టుకైతే పెట్టి మీకు అయితే చూపిస్తున్నాను. ఇది మన ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మీతో కలిసి మాట్లాడతాను. Thanks for watching. Bye bye.